గుడ్ మార్నింగ్ అండి, వినాయక చవితి శుభాకాంక్షలు అందరికైతే. ఇగోండి మా అక్క అయితే వచ్చింది ములక్కాయ కావాలని. చూసుకో అక్క, అంటే కొన్ని పచ్చడికి వదిలేము నీకు, లేత ఇంకా ఉన్నాయి అటు సైడ్ కూడా.
లేతే తీసుకో జ్యోతి.
పచ్చడికి కావాలని అయితే వదిలేమండి కొన్ని కాయలు, కొన్ని అయితే లేతగా ఉన్నాయి. అక్క ట్రై చేస్తుంది వర్షంలో. అట్ ఉన్నాయి ఉన్నాయి ఇంకా దోసకాయలు కూడా ఉన్నాయి. ఏండి మామిడి అలా చెట్టు పడిపోయిందండి, అడవి మామిడి చెట్టు. ఇగోండి
వర్షాలు ఎక్కడ కూరగా కూరగాయలు దొరకాలంటే కష్టం అండి.
వర్షంలో మా అక్క కూరగాయలు దొరక్క నా దగ్గరికి వచ్చిందండి.
కూరగాయలు కూరగాయలు దొరకాలంటే కష్టం. అందుకే మా గార్డెన్లో మూడు వందల అరవై ఐదు రోజులు కూరగాయలు ఉంటాయి.
సాంబార్లోకండి ఎతకాల కానండి ఏయో కూరగాయలు ఉంటానే ఉంటాయి. మిర్చి ఉన్నాయి, దోసకాయ ఉన్నాయి, ములక్కాయ ఉన్నాయి, అటు సైడ్ టమాటా వస్తుంది. ఒక చెట్లు పడిపోయినాయి రెండు. ఇగోండి అడవి మామిడి చెట్టు పడిపోయింది, ఇప్పుడు ఎత్తాలి నేను. అక్క వాక్కాయ తింటావా? కరివేపాకండి అన్నీ వేసి నన్ను వేసి చూడండి కరివేపాకు. అక్క దొండకాయలు కూడా ఉన్నాయి అక్క సాంబార్లోకి. ఇక అక్క ఇక్కడ ఉన్నాయి, ఉండి వస్తున్నా. అంతా పీకేసేయాలి. ఇవన్నీ చామంతులు అయితే పెట్టుకున్నాను కటింగ్లు, చూస్తున్నారు కదా. తమ్ముడు వచ్చాడండి, అక్క అయ్యింది, తమ్ముడు వచ్చాడు డ్రాగన్లు కోయడానికి. దా
ఏమంటే వర్షంలో కూడా సుకన్య వీడియోస్ కోసం డ్రాగన్ కోస్తావా లేదా, అన్ని తోట పడిపోయింది, నువ్వు కోస్తావా కొయ్యవా అంటే వచ్చానండి, తప్పదు కదా సుకన్య.
గార్డెన్ ఎట్లాగా పొద్దున్న నుంచి ఇంట్లో ఉన్నాము,
అది తీసేది ఇలా తీసేది అనేది
తీసేదా. అక్కకైతే ఒక గులాబీ పువ్వు కూడా ఇస్తున్నానండి పెట్టుకోమని. ఇదిగోండి అక్కకైతే ఇవ్వడానికి అయితే వెళ్తాను, వర్షం వస్తుంది, అక్క కింద ఉంది. ఇదిగోండి ఇది
సుకన్య చూడలేదు, చూసింటే ఇది కాయకాడు పని అయిపోయి ఉండేది. ఎంత పండుగ ఉంది చూడండి.
ఇది ఏదో జాంకాయ అంటారండి.
ఈ జాంకాయ ఇన్ని రోజులు ఉంచింది, నేను లేను కాబట్టి ఊర్లో ఉంచింది, లేకపోతే నేను ఎప్పుడో హార్వెస్ట్ చేసేవాడిని.